కేరళలోని వయనాడ్ జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు అక్కడి కొండ చర్యలు విరిగిపడి వందలాది మంది ప్రాణాలు కోల్పోయిన సంఘటన అందరినీ కలిచివేస్తోంది. సహాయక చర్యల కోసం పలువురు సినీ తారలు ముందుకు వచ్చి ఆపన్న హస్తం అందిస్తున్నారు. తాజాగా మెగాస్టార్ చిరంజీవి తనయుడు రామ్ చరణ్ కలిసి కేరళ సీఎం రిలీఫ్ ఫండ్ కు కోటి రూపాయల విరాళం ప్రకటించారు. మృతుల కుటుంబాలకు సోషల్ మీడియా వేదికగా సానుభూతి తెలిపారు. వయనాడ్ విషాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి విషయంలో నా గుండె తరుక్కుపోతోంది. బాధితులు తమ బాధ నుంచి త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నా అని చిరంజీవి పోస్టులో రాశారు. ఆ విషాద ఘటనపై స్పందించిన అల్లు అర్జున్ కేరళ ముఖ్యమంత్రి సహాయ నిధికి ఇరవై ఐదు లక్షల విరాళాన్ని ప్రకటించారు. ఇప్పటికే హీరో సూర్య, ఆయన భార్య జ్యోతిక, హీరో కార్తీ కలిసి యాభై లక్షలు, నయనతార, విఘ్నేష్ శివన్ దంపతులు ఇరవై లక్షలు, మలయాళ నటులు మమ్ముట్టి, ఆయన తనయుడు దుల్కర్ సల్మాన్ కలిపి ముప్పై ఐదు లక్షలు, మలయాళీ యాక్టర్ ఫహద్ ఫాజిల్ ఇరవై ఐదు లక్షలు, కమల్ హాసన్ ఇరవై ఐదు లక్షలు, హీరో విక్రమ్ ఇరవై లక్షలు, హీరోయిన్ రష్మిక పది లక్షల విరాళం ప్రకటించారు. మరోవైపు నటుడు మోహన్ లాల్ స్వయంగా సహాయక చర్యల్లో పాల్గొన్నారు. తాను వ్యవస్థాపకుడిగా ఉన్న విశ్వశాంతి ఫౌండేషన్ ద్వారా మూడు కోట్ల విరాళం బాధితుల కోసం ఇస్తున్నట్టు తెలిపారు.